పేద కుటుంబాలు తింటందుకు ఇళ్లలో తిండి కూడా లేదు. తమ ఆరోగ్యాలు పాడైపోతున్నాయని అనేక సార్లు ప్రభుత్వాల ముందర మొరబెట్టుకున్నటువంటి కుటుంబాలు ఇవాళ వాళ్ళ పిల్లలు, భర్తలు, తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెళ్ళు జైళ్ళల్లో ఉన్నారు. కేవలం మహిళలు మాత్రమే ఇళ్ళల్లో, అది కూడా పోలీసు బూట్ల చప్పుట్ల మధ్యన ఏ రాత్రి ఎప్పుడు వచ్చి ఎవరు బెదిరించిపోతున్నారో తెలియని పరిస్థితుల్లో, భయానక పరిస్థితిలో ఉన్నారు. మీడియా మిత్రులను కోరుతున్న వాళ్ళ బాధలు రాయండి. భాగ్యనగరం లేదో మారుమూల గ్రామంలో నేను చెప్తలేను, ఏజెన్సీ ప్రాంతంలో చెప్తలేను నేను ఈ విషయము. భాగ్యనగరం నడిబొడ్డున బడుగు బలహీన దళిత వర్గాల యొక్క భయానకమైనటువంటి వాళ్ళపైన రాజ్యహింస ఎట్లా కొనసాగుతుందో మీరు రాయండి, చూపెట్టండి. కొన్ని విషయాలు నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. తెలంగాణ లోపట ప్రజాప్రభుత్వం నడుస్తుందా, రజాకార్ల ప్రభుత్వం నడుస్తుందా అనేటువంటి అనుమానం ఇవాళ ప్రజల్లోకి ఉంది. అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పరిస్థితులు చూస్తుంటే తెలంగాణ లోపల రజాకార్ ఎజెండా యథేచ్ఛగా నడుస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో దురదృష్టం పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తుంటే పోలీసు వ్యవస్థ మీద, పోలీసుల మీద విశ్వసనీయత సన్నగిల్తా ఉంది. 100కు డయల్ చేయమంటారు ఏదన్నా సమస్య ఉంటే. ప్రజలకు విశ్వాసం ఉండే 100కు డయల్ చేస్తే మాకు పోలీసుల ద్వారా న్యాయం జరుగుతుంది. ఏదైనా క్రైమ్ చూసినప్పుడు, ఏదైనా దుర్ఘటన చూసినప్పుడు, లేకపోతే ఆపదలో ఉన్నప్పుడు 100కు డయల్ చేస్తే ఒక విశ్వాసం ఉండే. కానీ వాళ్ళ పోలీసుల చర్యలు చూస్తే 100కు డయల్ చేస్తే మా మీద ఎక్కడ కేసులు వచ్చి పడతాయో అనేటువంటి భయంలో సాధారణమైనటువంటి ప్రజానికం ఉంది. నేను కొన్ని ఉదాహరణలు మీకు ముందర పెడుతున్నా. ఇప్పుడు 100కు డయల్ చేసినటువంటి వాళ్ళ మీద కొన్ని వందల సంఖ్యలో ఈ రాష్ట్రం లోపల గడిచిన నెల రోజుల లోపల కేసులు నమోదైనాయి. 100 అందుకే పెట్టినరా మీరు? 100 మీరు డయల్ చేయించుకొని కేసులు పెట్టించుకోమని చెప్తందుకే మీరు పోలీస్ శాఖ పెట్టిందా అనేటువంటిది చెప్తా ఉన్నా. ఎంఐఎం ప్రజాప్రతినిధులు, ఎంఐఎం గూండాలు యథేచ్ఛగా గూండాయిజం కొనసాగిస్తూ ఉంటే తిరిగి పోలీస్ స్టేషన్లపైన పోలీసులపైనే దాడులు చేస్తుంటే వాళ్ళ మీద కనీసం ఒక్క చర్య చూపెట్టండి. మీరు తీసుకున్నది ఒక్కరిని అరెస్ట్ చేసింది చూపెట్టండి. యథేచ్ఛగా మీ మీద దాడులు చేస్తున్నారు కదా, హిందువుల మీద దాడులు చేస్తున్నారు, పోలీస్ స్టేషన్ల మీద పోలీసుల మీద దాడులు చేస్తుంటే కూడా వాళ్ళ మీద దాడులు చేసినటువంటి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేకపోవడం చూస్తుంటే ఈ రాష్ట్రం లోపల పరిస్థితులు ఏ రకంగా మారినాయో, దారుస్థలం ఎజెండా ఏ రకంగా యథేచ్ఛగా నడుస్తుందో మనకు అర్థమవుతాయి. మైలార్ దేవుపల్లిలో జరిగినటువంటి సంఘటన ఇది కేవలం ఒక సంఘటన కాదు. గడిచిన 3 సంవత్సరాలుగా అక్కడి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారు. అక్కడ నివసిస్తున్నటువంటి దళిత బస్తీ యొక్క ప్రజలను సామూహికంగా బలిచ్చేటువంటి పని చేస్తూ ఉన్నారు.
దయచేసి ఇది రాయండి రిపోర్ట్ లోపట. జిహెచ్ఎంసీకి సంబంధిత శాఖలందరికీ మొరబెట్టుకున్నారు, మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతూ ఉన్నాయి, మాకు అడ్డమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసిపోతున్నారని చెప్తే ఒక్క శాఖ కూడా చర్యలు తీసుకోలేదే. ఎందుకు రావాల్సి వచ్చింది ప్రజలు రోడ్ల మీదకి? వాళ్ళ యొక్క ఫండమెంటల్ రైట్, జీవించే హక్కు వాళ్ళకు ఉంది, రాజ్యాంగం ఇచ్చింది. వాళ్ళ యొక్క ఫండమెంటల్ రైట్ జీవించే హక్కును కాలరాస్తున్నటువంటి దుర్మార్గుల మీద ఒక కేసు నమోదు చేయలేదే పోలీసులు. తమ బతుకు కోసం, మా బతుకోవాలన్నటువంటి ఆలోచన కోసం, ఇక అక్కడ వేస్తే మాకు అంటురోగాలు వచ్చి చచ్చిపోతే, మా పిల్లలకు రోగాలు వస్తున్నాయని చెప్పి ప్రజలు రోడ్ల మీదకి వస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు నమోదు చేయడం, దళిత సమాజాన్ని అక్కడి నుంచి ఖాళీ చేసేటువంటి కుట్ర. ఇవాళ నేను ఓపెన్గా చెప్తా ఉన్నాను, ఎందుకు ఇవాళ అటువంటి బస్తీలను సెలెక్ట్ చేసుకున్నారంటే ఆ బస్తీలలో లోపల ప్రజల యొక్క ప్రాణాలతోటి చెలగాటమాడాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మీద సామూహికంగా వాళ్ళ మీద ఒక కుట్ర, ఇది వాళ్ళని చంపే కుట్ర. ఆ భయానక పరిస్థితులను తట్టుకోకుండా ఆ ప్రజలు అక్కడి నుంచి వెళ్ళిపోతే, పలాయనం చిత్తగిస్తే రోహింగ్యా నుంచి వచ్చినటువంటి వాడు, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి చొరబాటుదారులను తీసుకొచ్చి ఆ ప్రాంతాలలో సెటిల్ చేయాలి, వాళ్ళ ఓటు బ్యాంకు పెంచుకోవాలనేటువంటి కుట్రలు జరుగుతున్నాయి కదా. ఇది ప్రభుత్వానికి అర్థమైతలేదా, ఈ పోలీసులకు అర్థమైతలేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ పెద్ద ఎత్తున పోలీసులు, ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇవాళ అక్కడ బాంబే కాలనీలో రాజీవ్ గృహకల్ప లోపట ఇదేనా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్ ముందర రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుకోవడమే కాదు, రాజీవ్ గృహకల్ప లోపట నివసిస్తున్నటువంటి ప్రజలు వాళ్ళ మీద సామూహికంగా వాళ్ళను హతమార్చేటువంటి కుట్ర జరుగుతుంటే ఎందుకు ఈ ప్రభుత్వం ఆపలేకపోతుందని viswa hindu parishad ప్రశ్నిస్తూ ఉంది. తమ ప్రభుత్వం కేవలం మైలార్ దేవుపల్లిలో జరిగినటువంటి సంఘటన ప్రభుత్వము జిహెచ్ఎంసీ పూర్తిగా వైఫల్యం కావడం కారణంగానే తప్పని పరిస్థితుల్లో ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు, ఉద్యమం చేసారు. వాళ్ళు బతుకుతందుకు చేస్తారు, బతకాలే వాళ్ళు. ఇవాళ ఏం జరిగింది? ఉద్యమం చేసినటువంటి వాళ్ళ మీద, మేము బతకడానికి మాకు హక్కు ఉందని అడిగినటువంటి వాళ్ళ మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు లాంటి భయానకమైనటువంటి కేసులు పెట్టి వాళ్ళని జైలు పాలు చేయడం ఏదైతే ఉందో ఇది తీవ్రంగా ఖండించదగ్గటువంటి విషయము. తర్వాత పోలీసులే కంప్లైంట్ అంటే రాసిండు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం ఆ బొక్కలు, ఎక్కడ వేస్తున్నామని. ఆ బొక్కలు తీసుకొచ్చే దగ్గర నుంచి వారికి లైసెన్స్ లేదు, తెచ్చినటువంటి వాళ్లకు ఇల్లీగల్గా తీసుకొచ్చిర్రు, వాళ్ళ మీద కేసులు ఎందుకు నమోదు చేయలేదని అడిగితే పోలీసుల దగ్గర సమాధానం లేదు. పైపెచ్చు స్థానిక పోలీసు యంత్రాంగం మీద పూర్తిగా అనుమానాలు ఉన్నాయి. ఎంఐఎం ఎజెండా కోసం వాళ్ళు పనిచేస్తున్నారు.
ఎందుకు ఈ కక్ష సాధింపు చేస్తున్నారంటే రాజేంద్ర నగర్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం లోపట ఈ కేసులను సాకుగా చూపెట్టి హిందూ సంస్థలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులను, కార్యకర్తలందరినీ కూడా వందల సంఖ్యలో కేసులలో ఇరికిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడి నుంచి హిందువులను, దళితులను తరిమేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. దానికి స్థానిక పోలీసులు ఎంఐఎం ఎజెండాలో భాగమైనరు. ఒకవేళ మీరు భాగం కాకపోతే నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఎందుకు ఆ అక్రమంగా తరలించినటువంటి వాళ్ళని ఇప్పటివరకు అరెస్టు చేయలేదు, వాళ్ళ మీద కేసులు పెట్టలేదు? మేము పోయి పోలీస్ స్టేషన్లో, మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్లో అడిగినా పోలీసుల నుంచి స్పష్టమైనటువంటి సమాధానం లేదు. తప్పకుండా వీటన్నిటిని కూడా ఎక్కడెక్కడ ఏ ప్రాపర్ ఫోరంలో మీరు చేస్తున్నటువంటి తప్పులు ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా మేము నిలదీస్తాము. ఖచ్చితంగా బేడీలు వేస్తారా మీరు? బేడీలు వేసిన ఫోటోలు కూడా ఉన్నాయి. తల్లిదండ్రులను కొడతారా మీరు? మీ కొడుకు ఎక్కడున్నాడో చెప్పని చెప్పి. భార్య మొబైల్ ఫోన్ను చాటింగ్ చెక్ చేస్తారా మీరు? అర్ధరాత్రి ఇండ్లలోకి పోయి, అర్ధరాత్రి ఇంట్లోకి పోయి నీ భర్త కనబడతలేడు, నీ ఫోన్ ఇయ్యి, నీ భర్తతో ఏమేమి చాటింగ్ చేసినావో అని చూస్తామా అనేటువంటి హక్కు మీకు ఎవరిచ్చిండ్రు? కొడుకు దొరకలేదని చెప్పి తండ్రిని తీసుకుపోయి కొట్టేటువంటి హక్కు మీకు ఎవరిచ్చిండ్రు? బేడీలు ఉగ్రవాదులకు కూడా వేస్తలేరు కదా మీరు. ఉగ్రవాదులకు కూడా బిర్యానీలు దింపి పంపించి ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటున్నారు కదా. తమ బతుకు తెరువు కోసం పోరాడుతున్నటువంటి దళిత సమాజం నేతలను తీసుకుపోయి బేడీలేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు కదా. తప్పకుండా ఈ తప్పు చేసినటువంటి అధికారులు ఎవరైనా శిక్షార్హులే. అందుకే మేము చెప్పినాం, పోలీసు ఉన్నతాధికారులు మాకు స్థానిక పోలీసు యంత్రాంగం మీద నమ్మకం లేదు. మైలార్దేవుపల్లి పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి విధానం కానీ, అత్తాపూర్ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి విధానం కానీ ఏకపక్షంగా ఎంఐఎం ఎజెండా ఏది రాసిస్తే, ఎవరు పేర్లు ఇస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అక్కడి నుంచి హిందువులను పలాయనం వదిలి ఇండ్లు వదిలి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కల్పించేటందుకు వాళ్ళ ఎజెండాను అమలు చేస్తున్నారు. ఇప్పటికైనా డీజీపీ గారు కానీ, కమిషనర్ గారు కానీ స్వయంగా మీరు రండి, ఆ బస్తీలో పర్యటించండి, వాస్తవాలు తెలుసుకోండి. మొదటి కేసు బుక్ చేయాలంటే జిహెచ్ఎంసీ కమిషనర్ మీద బుక్ చేయాలా? మొదటి ముద్దాయి జిహెచ్ఎంసీ కమిషనర్, దళితుల ప్రాణాలతో ఆటలాడుకున్నాడు. మొదట మీరు కేసు బుక్ చేయాలంటే జిహెచ్ఎంసీ కమిషనర్ మీద, సంబంధిత శాఖల మీద బుక్ చేయండి. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉంది, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యేది. మీరందరూ కూడా మీడియా కూడా చూస్తుంటారు. అంటే ఏ రకంగా కుట్రలు ఉన్నాయో చూడండి. హిందువులందరినీ అరెస్ట్ చేయమని చెప్పి ఆయనే చెప్పిండట పోలీసు వాళ్ళకు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఈ ఆక్రమణ వాదం ఏదైతే ఉందో రేపు మీ రాజకీయ అస్తిత్వమే ప్రమాదంలో పడేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇవాళ మీకు ఓట్లు వేసినటువంటి వాళ్ళే వీళ్ళందరూ. కాబట్టి ఇవాళ మీరు ఒక్క ప్రజాప్రతినిధి ఇప్పటివరకు ఎందుకు స్పందించలేదు?
బాధితులు హిందువులు, బాధితులు దళితులు, వాళ్ళ ప్రాణం బతికే హక్కు కోసం, ఫండమెంటల్ రైట్ కోసం వాళ్ళు పోరాడినరు. వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళు బతుకుదెరువు కోసం పోరాడినరు. నిరుపేదలైనటువంటి హిందువులు, నిరుపేదలైనటువంటి దళితులు ఇవాళ కేసులలో ఉంటారు, ఇబ్బందుల పాలు అవుతున్నారు. కాబట్టి మీరు పలకరించరా? ఎక్కడ పోయినరు మంత్రులు? ఎక్కడ పోయినరు? ఎమ్మెల్యేలు ఎక్కడ పోయినరు? ఎంపీలు ఎక్కడ పోయినరు? ఏ ఒక్క ప్రజాప్రతినిధికి ఎందుకు నోరు వస్తలేదు? ఎందుకు ప్రశ్నించడానికి ముందుకు వస్తలేరు? ఇది కూడా మేము అడుగుతా ఉన్నాం. హిందూ సమాజం కూడా ఆలోచన చేయాలి. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ యొక్క పార్టీలు ఏ విధంగా గులాంగిరి చేస్తున్నాయో ఇది కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. వెంటనే మేము ఈ మీడియా ద్వారా రాష్ట్ర మరియు జాతీయ స్థాయి ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్, బీసీ కమిషన్, మానవ హక్కుల కమిషన్ వెంటనే జోక్యం చేసుకొని అక్కడి ప్రజల యొక్క ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పేసి viswa hindu parishad కోరుతుంది. మా సంస్థ నుంచి కూడా ఈ యొక్క ఎస్సీ కమిషన్కు, ఎస్టీ కమిషన్కు, మహిళా కమిషన్కు, బీసీ కమిషన్కు, జాతీయ మానవ హక్కుల కమిషన్కు రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో పట మేము నివేదిస్తాం. మేము కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. నేను అందుకే మొదటగానే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను, కొంచెం ఎలాబరేట్గా అవుతుంది ప్రెస్ మీట్ అని అర్థం చేసుకోండి. హిందువుల బాధలు ఎట్లున్నాయో చెప్తా. అత్తాపూర్లో జరిగినటువంటి ఘటన, అక్రమంగా గోవులను తరలిస్తుంటే 100కు డయల్ చేసి పోలీసులు వచ్చిన తర్వాత పోలీసుల సమక్షం లోపల హిందువుల పైన దాడి జరిగితే కేసులు ఎవరి మీద పెట్టిండ్రు? హిందువుల మీద పెట్టిండ్రు. స్టోన్ ఫెల్టింగ్ ఎవరు చేసిండ్రు? ఇస్లామిక్ మతోన్మాదులు చేసిండ్రు. వాళ్ళ మీద కేసులు ఎందుకు నమోదు కాలేదు? ఇది నేను అంటే 100కు డయల్ చేయడం తప్ప హిందువులది. అక్రమంగా తరలిస్తున్నటువంటి గోవులను అక్కడి నుంచి పోని కేసులు నమోదు చేసిరు. ఆ గోవులు ఎక్కడ పోయినాయి? ఎవరికి అప్పచెప్పిండ్రు? ఏ వధశాలకు అప్పచెప్పారు పోలీసులు ఆ గోవులు? రికార్డులు అడుగుతాం. చట్టబద్ధంగా మీరు వ్యవహరిస్తలేరు కదా, ప్రతిదీ రేపు చట్టం ముందర సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా సిద్దిపేట లోపట పోలీసుల సమక్షంలోనే మా విహెచ్పి కార్యదర్శి, సహకార్యదర్శి రాజారాం మీద హత్యాయత్నం జరిగింది. పోలీసుల సమక్షం లోపట 7 మంది తీవ్రంగా గాయాల పాలైనరు. కనీసం ఒక్కరిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. నారాయణ ఖేడ్ లోపట 3వ తేదీన 100కు డయల్ చేసి గో అక్రమ రవాణా అడ్డుకుంటే ఇద్దరు విహెచ్పి కార్యకర్తలను హత్య చేసేటువంటి ప్రయత్నం చేసిరు ఇస్లామిక్ మతోన్మాదులు. వాహనాలు ధ్వంసం చేసిర్రు, ఎస్ఐని కొట్టిండ్రు. ఎస్ఐని కొడితే కూడా పోలీసులు కనీసం ఎస్ఐ తోటి కంప్లైంట్ కూడా తీసుకునే ప్రయత్నం చేయలేదు, వాళ్ళ మీద కేసులు బుక్ చేయలేదు. కేసులు బుక్ చేసినామని చేతులు దులుపుకొని తెల్లారి వాళ్ళను వదిలిపెట్టేశారు. ఇదా పోలీసుల వ్యవహారం? మీ సమక్షం లోపల ఒక సబ్ ఇన్స్పెక్టర్ను కొడితే కూడా చర్య తీసుకోవాలకుండా ఎందుకు మీరు ఈ ఓటు బ్యాంకు రాజకీయాలకు గులాంగిరి చేస్తున్నారు?
ప్రభుత్వాలు ఇవాళ ఉంటే పోతాయి. పోలీసు వ్యవస్థ అంటే ప్రజలకు నమ్మకం ఉండాలా, బాధితుడు వస్తే నాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం ఉండాలా. ఇవాళ అటు పక్కన ఒక వర్గం దాడులు చేస్తే మాకు ఏమి చర్యలు లేవనేటువంటి సందేశం ఎవరైతే ఇస్తున్నారో అది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా బషీరాబాద్ లోపల ఇద్దరు విహెచ్పి కార్యకర్తలను కుత్బుల్లాపూర్, వారాసిగూడ, రామచంద్రాపురం, ముషీరాబాద్, ఉప్పల్, రామంతపూర్, కాటేదాన్, కిషన్ బాగ్, బహదూర్పురా, ఇబ్రాహీంపట్నం, కాగజ్ నగర్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నల్గొండ, సంగారెడ్డి, మునుగోడు, భద్రాచలం, మక్తల్, మేడ్చల్ వందలాది మంది గోరక్షకుల మీద మీకు కంప్లైంట్ ఇచ్చినందుకు, 100కు డయల్ చేసినందుకు, మీ సమక్షం లోపల అక్రమాలను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడే కేసులు మాత్రం హిందువుల మీద, మతోన్మాదులు మాత్రం రౌడీజాన్ని కొనసాగించేలాగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. వెంటనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున జరిగిన అన్ని సంఘటనలపైన, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అన్ని సంఘటనలపైన ముఖ్యమంత్రి, డీజీపీ సమీక్ష నిర్వహించాలి. మమ్మల్ని పిలవండి, మేము వస్తాం. అధికారులు మీకు తప్పుడు సమాచారం ఇస్తున్నట్టుంది, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ చట్టం విఫలమవుతుంది, ఎక్కడ ఏ అధికారి ఎట్లా వ్యవహరిస్తూ ఉన్నారు, ఎక్కడ ఏ ఎజెండా అమలవుతుందో సాక్ష్యాధారాలతో సహా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. సాక్ష్యాలు పట్టుకొని మీ దగ్గరకు వస్తాం. డీజీపీ గారు మీరు రివ్యూ నిర్వహించండి, ముఖ్యమంత్రి గారు మీరు సమీక్ష నిర్వహించండి, చట్టాలు ఈ రాష్ట్రం లోపల అమలు చేయండి. ఉన్న చట్టాలను అమలు చేయడంలో మీరు ఎందుకు విఫలమవుతున్నారు? గో హంతకులను కఠినంగా శిక్షించాలి. గో రక్షకులపైన రాష్ట్ర వ్యాప్తంగా పెట్టినటువంటి అక్రమ కేసులను బేషరతుగా ఉపసంహరించుకోవాలని చెప్పేసి viswa hindu parishad డిమాండ్ చేస్తుంది. మరొకసారి కొన్ని సంఘటనలు ఉన్నాయి, నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా, ఏ రకంగా కొల్యూడైతా ఉన్నారు అన్నటువంటి విషయము. భద్రాచలం జిల్లా లోపట కాగజ్ నగర్ లోపట ఒకటే రోజు కేసు అవుతుంది, ఒకటే రోజు గోశాలకు అప్పచెప్తారు, ఒకటే రోజు రిలీజ్ ఆర్డర్ వస్తుంది, ఒకటే రోజు రిలీజ్ చేస్తారు. ఏం షడ్యంత్రం నడుస్తుంది? తప్పకుండా రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి దృష్టికి కూడా ఈ వ్యవహారాన్ని మేము తీసుకోబోతున్నాం. చట్టాలను కాపాడాల్సినటువంటి వాళ్ళు ఈ రకంగా వ్యవహారం జరిగితే తప్పకుండా రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి దృష్టికి ఇవన్నీ విషయాలను మా న్యాయశాఖ విభాగం, మా అడ్వకేట్ తీసుకెళ్ళబోతా ఉన్నారు. మరొకసారి నేను చెప్తా ఉన్నాను, మైలార్దేవుపల్లి విషయం లోపట, అత్తాపూర్ విషయం లోపట, రామచంద్రపూర్ విషయం లోపట స్థానిక పోలీసు యంత్రాంగం ఎంఐఎం ఎజెండా అమలు చేస్తుంది.
ఉన్నతాధికారులు, కమిషనర్ గారు కానీ డీజీపీ గారు కానీ వెంటనే జోక్యం చేసుకోవాలి. అక్కడ దళితుల పైన మీరు కేసు నమోదు చేస్తే ఫస్ట్ నేను డిమాండ్ చేస్తున్నాను, ఈరోజు జిహెచ్ఎంసీ కమిషనర్ మీద కేసు కంప్లైంట్ చేయండి. సుమోటోగా మీరు స్వీకరించవచ్చు కదా. 3 సంవత్సరాల నుంచి చెప్తున్నారు, వాళ్ళు ఏ పాపం చేసిర్రు? వాళ్ళకు ఫండమెంటల్ రైట్ లేదా? జీవించే హక్కు కాలరాసినరా దళిత బస్తీ లోపట? కాబట్టి వీటన్నిటిని కూడా పోలీసు ఉన్నతాధికారులు, ముఖ్యమంత్రి సమీక్షించాలా. బేషరతుగా వాళ్ళ మీద పెట్టినటువంటి అక్రమ కేసులు రద్దు చేసుకోవాలని చెప్పేసి viswa hindu parishad డిమాండ్ చేస్తూ ఉంది.